అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మనము రాగి జావా, దాని వలన మనకు ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి, అసలు ఎవరు తాగొచ్చు, దీంట్లో ఎలాంటి విటమిన్స్, ఎలాంటి పోషకాలు ఉంటాయి, ఇది అందరూ తాగొచ్చా లేదా అనేది మనం ఈరోజు తెలుసుకుందాము. సో అది ఎలా ప్రిపేర్ చేయాలి, దానివల్ల మనకు ఉపయోగాలు ఏంటి అనేది తెలుసుకుందాము. పూర్వము మన అమ్మమ్మలు, నానమ్మలు చిన్నప్పుడు రాగి జావా, ఇతర తృణధాన్యాలను బాగా వినియోగించేవారు. అందుకే వారంతా బలంగా, ఆరోగ్యంగా జీవించేవారు. కానీ ఈ రోజులో అలాంటి ఆహారం తీసుకోవడం లేదు కాబట్టి అనారోగ్య పాలవుతున్నాం కదా. సో ఈరోజు మనము అసలు ఎలా చేసుకుంటే టేస్టీగా మనకు నచ్చేలాగా ఉంటుంది అనేది ఈరోజు తెలుసుకుందాము. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సో సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయండి. మనం చేసే ఏ వీడియో అయినా మనకు నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. నిన్న ఆల్రెడీ ఒక వీడియో చేశాము. సో కొంతమంది అయితే చూసారు. సో నన్ను అలానే ఎంకరేజ్ చేస్తూ మన వీడియోనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చాలామందికి రాగి జావని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలిసే ఉంటుంది. బట్ దానివల్ల ఎలాంటి యూజ్ ఉంటుంది, ఎవరు తాగొచ్చు అనేది కూడా నేను చెప్తాను. సో ముందుగా ఒక బౌల్ని తీసుకొని దాంట్లోకి నేను 3 గ్లాసుల వాటర్ని తీసుకున్నాను. నేను కొంచెం ఎక్కువ మోతాదులోనే చేస్తున్నాను, ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళందరం కూడా తాగొచ్చు కదా అని చెప్పి. సో ఈ బౌల్ని అయితే స్టవ్ మీద పెట్టేసుకోవాలి. సో వాటర్ మరిగేలోపు ఈ లోపు మనమైతే ఒక 7-8 ఎల్లిపాయలను అయితే తీసుకోవాలి. సో ఈ ఎల్లిపాయలు అయితే నాకు పొట్టు తీయాలంటే అసలు మరీ ఇబ్బంది అండి. అసలు ఆ పొట్టు అయితే తొందరగా రాదు. కానీ పొట్టు లేకుండా మాత్రం వేసుకోలేము, కంపల్సరీ ఆ పొట్టు అయితే తీసుకోవాలి. కాబట్టి నేను వెల్లిపాయలను ఒక 7-8 తీసుకొని చక్కగా పీల్ తీసుకున్నాను. వీటి వల్ల ఏంటంటే మనకు ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుందనమాట. సో ఇది బాగా టేస్ట్ కూడా ఉంటుంది దీనివల్ల. సో కంపల్సరీ వెల్లిపాయలు అయితే రాగి జావాలో వేసుకోవాలి. సో దీనివల్లనే మనకు టేస్ట్ అనేది వస్తుంది. చక్కగా 7-8 ఎల్లిపాయలను అయితే పొట్టు తీసుకొని మనకు మామూలుగా దంచుకోవాలి. సో మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగానైనా దంచుకోవాలన్నమాట. సో దంచుకొని మనము ఈ జావలోకి వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మీకు చూపిస్తున్నాను చూడండి. నేను అసలు కష్టపడి కష్టపడి తీసాను. సో లోపల ఏంటో ఏమున్నాయి అనుకోకండి, నేను ఎల్లిపాయలే వేసాను, మీకు చూపించడం కోసమే తీసాను. నేను ఒక 7-8 అయితే పొట్టు తీసాను అనమాట. సో ఈ విధంగా వాటిని అయితే మెత్తగా దంచుకోవాలి. నెక్స్ట్ మనము రాగులు, సో రాగులు రెడ్ కలర్లో ఆవాల్లాగా చిన్నగా ఉంటాయి. సో వీటిని మనము రాగులు తెచ్చుకొని డైరెక్ట్ మనము మరాడించుకొని అయినా వాడుకోవచ్చు. లేదు అంటే మనకు మాల్స్లో కానీ, సూపర్ మార్కెట్లో కానీ, బిగ్ బజార్లో కానీ ఎక్కడైనా కూడా మనకు ఆర్గానిక్ రాగి పౌడర్, రాగి ఫ్లోర్ అని చెప్పి మనకు దొరుకుతుంది. సో ఈ విధంగా ప్యాకెట్స్ దొరుకుతాయి అన్నమాట. ఆ ప్యాకెట్స్ని కూడా తెచ్చుకొని వాడుకోవచ్చు. సో నేను 3 గ్లాసుల వాటర్ తీసుకున్నాను కాబట్టి నేను 3 టేబుల్ స్పూన్స్ ఈ పౌడర్ని అయితే తీసుకుంటున్నాను అనమాట.
సో కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది కదా, మరీ పల్చగా ఉన్నా కూడా బాగోదు. కాబట్టి దీంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే పౌడర్ని డైరెక్ట్ మనం వేడి నీళ్ళలో వేసామనుకోండి అది ఉండలు కట్టిపోతుంది అనమాట. అందుకని మనం ముందుగానే ఈ పౌడర్ని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని చక్కగా దాంతో అయితే మనము కలుపుకోవాలన్నమాట. సో ఉండలు లేకుండా కంప్లీట్గా కలుపుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా కలుపుకున్నాక మనం వాటర్ అయితే స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, ఈ లోపు వాటర్ అయితే మరిగి ఉంటాయి. సో ఈ మరిగిన వాటర్లోకి ఈ రాగి పిండిని అయితే సో కొంచెం కొంచెంగా పోస్తూ మంచి గరిటెతోటి కలుపుకోవాలన్నమాట. సో ఈ విధంగా కలుపుతూ కలుపుతూ పోసుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంటుంది, తర్వాత ఇబ్బంది అవుతుంది అనమాట. సో ఈ విధంగా రాగి పిండిని అయితే కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉండాలి. సో అసలు మనకు రాగి జావలో కాల్షియం అనేది చాలా ఎక్కువ మోతాదులో ఉంటుందన్నమాట. పీచు పదార్థము, మాంసం కృతులు అధిక మొత్తంలో ఉంటాయి కనుక రాగి జావను తాగితే కడుపు నిండుగా అనుభూతి అనిపిస్తుందన్నమాట. సో తొందరగా మనకు ఆకలి అవ్వదు. ఇది జీర్ణ ప్రక్రియను క్రమబద్ధీకరించి నిదానంగా జీర్ణమయ్యేలా చేస్తుంది కాబట్టి వెంట వెంటనే మనకు ఆకలి అనేది అవ్వదు. సో షుగర్ పేషెంట్స్ అయితే దీన్ని మంచిగా తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే అన్నానికి బదులుగా ఈ రాగి జావ తీసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. తక్కువలో తక్కువ అంటే అతి తక్కువ క్యాలరీస్ ఉండేది రాగి జావలోనే అనమాట. అందుకని షుగర్ పేషెంట్స్ అయితే రాగి జావను ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ బదులుగా తీసుకుంటే చాలా మంచిది అని చెప్పి మనకు డాక్టర్లు అయితే సూచిస్తున్నారనమాట. సో ఈ విధంగా దీనిలోకి ఒక స్పూను మనం దంచుకున్నటువంటి వెల్లుల్లి ఉంది కదా, సో వెల్లుల్లి పేస్ట్ని ఒక స్పూను మన రుచికి తగినంత ఉప్పునైతే యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలి. సో కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు పడుతుందన్నమాట. సో నిదానంగా మనము ఫ్లేమ్ అనేది మీడియంగా పెట్టుకొని దాన్ని కలుపుతూ ఉండాలి. ఇట్లా ఉడకాలన్నమాట మనకి. సో ఉడికేంత వరకు ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు చక్కగా ఇలా కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ ఈ రాగి జావను తీసుకోవడం వల్ల శరీరంలో అధిక కొవ్వు చేరే అవకాశం తక్కువగా ఉంటుంది. రాగులలో అమైనో ఆమ్లాలు అధికంగా ఉంటాయి. ఇవి శరీరంలో ఏర్పడ్డ చెడు కొవ్వులను కరిగించే హార్మోన్ల ఉత్పత్తిని పెంచడంలో సహాయపడతాయి. ఈ హార్మోన్లు శరీరంలో పేరుకుపోయిన కొవ్వులను కరిగించి అధిక బరువును సులభంగా తగ్గిస్తాయని రుజువైంది. సో కాబట్టి వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు రాగి జావను ఉదయాన్నే తీసుకుంటే చాలా మేలును చేస్తుంది అని చెప్పి మన డాక్టర్లు అయితే సూచిస్తున్నారనమాట. సో ఈ విధంగా మనకు రాగి జావ అయితే ఉడికిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. సో దీనిలోకి కమ్మనైన తీయటి పెరుగును తీసుకొని చిక్కటి మజ్జిగలాగా చేసుకోవాలి. మజ్జిగ అనేది మరీ పల్చగా ఉండొద్దు, అలా అని చిక్కగా ఉండొద్దు. సో మోతాదుగా మనం చూసుకొని దాన్ని చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత సో ఈ మజ్జిగనైతే ఈ రాగి జావలోకి యాడ్ చేసుకోవాలి. రాగులను కొందరు దోశల్లాగా వేసుకుంటారు, కొంతమంది ఉప్మాలాగా చేసుకుంటారు. ఎలా తిన్నా కూడా రాగులు అనేవి శరీరానికి అధిక బలాన్ని చేకూరుస్తాయి. మొలకెత్తిన రాగులు తిన్నా కూడా చాలా అంటే చాలా మంచిదన్నమాట. సో వీటిలో బలమైన పోషకాలు లభిస్తాయన్నమాట. రాగులు మధుమేహ రోగులకు మంచి ఆహారం అని చెప్పొచ్చు. రాగులలో రక్తంలోనే కొలెస్ట్రాల్ను నియంత్రించి గుండెను రక్షిస్తాయని డాక్టర్లు అయితే పేర్కొంటున్నారు. రక్త ప్రసరణ బాగా మెరుగవుతుంది కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని రాగులను ఆహారంలో ప్రతిరోజు ఉపయోగించడం ఆరోగ్యానికి శుభదాయకము. రాగుల్లో పీచు పదార్థాలు అధికంగా ఉన్నాయి కావున వీటి వల్ల జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉండటమే కాక పేగులలో పుండ్లు, అతిసార, పెద్ద పేగు క్యాన్సర్ నుంచి రక్షణ అనేది లభిస్తుందన్నమాట. కాబట్టి రాగులను ఎవరైనా రాగి జావ కానీ దోశలు కానీ ఏ విధంగా నచ్చితే ఆ విధంగా వేసుకొని పొద్దున పొద్దున్నే మనము బ్రేక్ఫాస్ట్ బదులుగా తిన్నట్లయితే ఎంతో మేలునైతే కలగజేస్తాయన్నమాట. రాగులలో ఐరన్ పర్సంటేజ్ ఎక్కువగా ఉండడం వల్ల రక్తహీనత సమస్యతోటి బాధపడే వాళ్ళు ఈ రాగులను తీసుకున్నట్లయితే సో ఆ సమస్య నుంచి అయితే బయటపడవచ్చు అనమాట. ఏదో రూపంలో ఈ రాగులను అయితే జావా కానీ, సంకటి కానీ, దోశ కానీ ఏదో విధంగా రాగులను తిన్నట్లయితే మంచి ఐరన్ అనేది లభిస్తుందన్నమాట. ఆరోగ్యకరమైన ఎముకలు పెరిగే పిల్లలకే కాకుండా పెద్దలకు కూడా చాలా అవసరము. కాబట్టి ఈ రాగి జావలో కాల్షియం అనేది చాలా ఎక్కువ మోతాదులో ఉంటుంది కాబట్టి సో మన ఎముకల బలానికి, పుష్టికి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి చిన్నపిల్లలు, పెద్దలు ఎవరైనా కూడా ఈ రాగి జావనైతే తీసుకోవచ్చు అనమాట. రాగుల్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉండటం వలన రాగులు మన శరీరంలో ఉండే స్వేచ్ఛ రాడికల్స్ని శుభ్రపరచడం ద్వారా వృద్ధాప్య ప్రక్రియను తగ్గించడంలో చాలా సమర్థవంతంగా పనిచేస్తాయని చెప్పి మన డాక్టర్లు అయితే సూచిస్తున్నారనమాట. సో ఈరోజు మన వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఫైనల్గా మీరు కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకొని చక్కగా దీన్ని అయితే తాగొచ్చు అనమాట. సో మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసము మన ఛానల్ని ఫాలో చేయండి. Thank you friend.